Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc అభ్యర్థులు, ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో మరి dsc అభ్యర్థులందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాపం చెమట వచ్చి చాలా బాగా ప్రిపేర్ అవుతున్నారు. కుర్చీలకి అంటుకుపోయి అన్ని చోట్ల చెట్టు కింద, లైబ్రరీలు, స్టడీ రూమ్స్లో, ఇంటి దగ్గర పాపం మీ కృషికి, మీ కష్టానికి దేవుడు కరుణిస్తాడు త్వరలోనే. మీకు అందరికీ మంచి రోజులు రావాలి. మన బీఈడి వ్యవస్థ బాగుపడాలి, డిఈడి వ్యవస్థ బాగుపడాలి. మంచి డిమాండ్ డిఈడి బీఈడికి డిమాండ్ రావాలి. వాటికి డిమాండ్ రావాలంటే పోస్టులు ప్రతి సంవత్సరం dsc టీచర్ పోస్టులు ఇస్తుంటే వాటి డిమాండ్ ఏర్పడుతుంది. చాలామంది నిరుద్యోగులు టీచర్స్గా తయారైపోయి మరి కొత్త బ్యాచ్లు వస్తూ ఉంటారు. ఆ విధంగా మేము తయారు చేస్తున్నాం. anupublications అంటే టీచర్స్ని తయారు చేసేటటువంటి ఒక మంచి the best factory company, just like company publication ఒక ఫ్యాక్టరీ. ఫ్యాక్టరీలో ఏ విధంగా అయితే మంచి వస్తువులు ప్రోడక్ట్ తయారవుతుందో ఇక్కడ మంచి టీచర్స్ తయారవుతారు. మరి టెస్ట్లకి అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది. మీకు ప్రతిరోజు ప్రతిరోజు మా వాళ్ళు ఎప్పటికప్పుడు పెండింగ్ లేకుండా, ఒక రోజు గ్యాప్ అయినా ఇచ్చినప్పటికీ కూడా పెండింగ్ లేకుండా టెస్ట్లు, వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఫాలో కాండి. మీరు బుక్ షాప్కి వెళ్ళినా బుక్ షాపులో మీరు మిమ్మల్ని రకరకాల మోసాలు గురి అవుతారు. బుక్ షాప్కి వెళ్ళేటప్పటికి కొన్ని బుక్ షాపుల్లో వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి బుక్స్ ఇస్తుంటారు. అక్కడ మీకు ఆ బుక్స్ అయితే బిట్లు రావు. అందువల్ల మీకు మంచి the best బుక్స్ నేను ఇస్తున్నా కదా, మీకు మీ the best బుక్స్ నేను ఇస్తున్నాను కాబట్టి మీరు the best బుక్స్ని అందుకోండి. The best బుక్స్ని అందుకోండి. అద్భుతమైనటువంటి విషయాల్ని మీరు సొంతం చేసుకోండి. సో దానిలో భాగంగానే మరి టెస్ట్లు చాలా బాగా రాస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు రాస్తున్నారు. అదేవిధంగా రేపో మాపో ఇంగ్లీష్ మీడియం బుక్స్ కూడా రిలీజ్ చేస్తున్నాం. ఒక పక్క తెలుగు మీడియం, ఒక పక్క ఇంగ్లీష్ మీడియం, ఒక పక్క టెస్ట్లు, ఒక పక్క వీడియోస్, ఒక పక్క social media, Anu publication social media.
అదేవిధంగా ఎప్పుడెప్పుడు అతను ఎదురు చూస్తున్నటువంటి బుక్ రిలీజ్ రేపు రిలీజ్ అవుతుంది. జాగ్రఫీ మీకు ఎల్లుండి కానీ ఆ నెక్స్ట్ డే కానీ మార్కెట్లో వచ్చుతాయి. మీరు 3 బుక్స్ తీసేసుకున్నారు, హిస్టరీ, జాగ్రఫీ, సివిక్స్ అన్నీ కూడా తీసేసుకున్నారు. మరి దీనితో పాటు వాటితో పాటు పాప దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఒక 500 పేజీల వరకు వచ్చింది. 399 రూపాయలు రేట్ అనుకుంటున్నాం. దీన్ని ఇంకా డిసైడ్ కాలేదు. 500 పేజీలు 399 రూపాయలు దీని యొక్క కాస్ట్. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి, మంచిగా ప్రిపేర్ అవ్వాలి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వాలి, ఎక్స్ట్రాడనరీగా ప్రిపేర్ అవ్వాలి. నేను ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్ని కాబట్టి ఫస్ట్ నేను టీచర్ని, నేను first I respect to teacher, తర్వాత నేను ఈ బిజినెస్లోకి పబ్లికేషన్ రావడం జరిగింది. కాబట్టి నన్ను రాష్ట్ర వ్యాప్తంగా మాస్టర్ మాస్టర్ అంటారు కానీ పబ్లిషర్ అంటారు. కాబట్టి నేను సంతోషిస్తున్నాను. కాబట్టి school assistant social geography మరి మస్తాన్ గారు మరి నేను దీన్ని చక్కగా అద్భుతంగా ప్రజెంట్ చేశాం. త్వరలో మీకు దీనికి సంబంధించినటువంటి live క్లాసులు కూడా ఉంటాయి. జాగ్రఫీ దానికి సంబంధించినటువంటి అన్ని live క్లాసులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. మీకు సోషల్ పోస్ట్ వచ్చేస్తుంది అంతే దర్శనం. మీరు కళ్ళు మూసుకోండి అంటే కళ్ళు మూసుకోండి చదవండి, మీరు చదవండి. మీరందరూ కూడా నాకు కోఆపరేషన్ చేస్తే మీకు సోషల్ పోస్టు మీకు గ్యారంటీ వస్తుంది. నేను ఇంకోటి ఎల్లుండి నుంచి, రేపు కాదు ఎల్లుండి నుంచి నేను ఏం చేస్తానంటే ప్రతిరోజు 5 గంటలకి, ప్రతిరోజు ఈవినింగ్ 5 గంటలకి, సాయంత్రం 5 గంటలకి live ఉంటుంది. నాది live ఉంటుంది. ఏంటంటే live అంటే ఎస్జిటి సోషల్ బుక్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట. నేను ఒకసారి చెప్పిన తర్వాత మీరు దాన్ని ఒక అరగంట 45 minutes live ఉంటుంది. మొత్తం కూలంకుషంగా చదవండి. మన బుక్ దగ్గర పెట్టుకుని మీరందరూ కూడా ఎల్లుండి సాయంత్రం 5 to 6 మన live కరెంట్ అఫైర్స్ ముందు live ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరూ కూడా లైవ్లోకి రండి. మేము ఎలా ప్రిపేర్, ఒక స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ ర్యాంకర్గా నేను ఎలా ప్రిపేర్ అయ్యాను, ఎస్జిటి టాప్ 10 ర్యాంకర్గా నేను ఎట్లా ప్రిపేర్ అయ్యాను అనేటటువంటి లైవ్లో చెప్తాను. మీకు ప్రతిరోజు live ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా లైవ్లోకి, ప్రతి ఒక్కరు లైవ్లోకి రావాల్సిందిగా కోరుతున్నాను. మీకు మంచి మంచి విషయాలు లైవ్లో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను. కాబట్టి సాయంత్రం, ఎల్లుండి సాయంత్రం అంటే ఎల్లుండి అంటే 1వ తారీఖు, 1వ తారీఖు కొత్త సంవత్సరం రోజున 1వ తారీఖు 1/1/2025 కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి కొత్త సంవత్సరంలో మీకు అందరికి ఉద్యోగం రావాలి, కష్టపడేటటువంటి వాళ్ళందరికీ ఉద్యోగం రావాలి అనేటటువంటి ధోరణితో live 1వ 1వ తారీఖు నుంచి మీకు జనవరి 1 నుంచి మీకు live ఉంటుందమ్మా. మీరందరూ కూడా లైవ్లో ప్రతి ఒక్కళ్ళు పాల్గొనగలరు, ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ కాగలరు. కాబట్టి ఈ బుక్ని ఎల్లుండి అవతల కల్లా మార్కెట్లో ఉంటుంది. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ బుక్ లాగా ఎవరు దించలేరు, ఎంతవరకు దించ అకాడమీ కూడా లేవు, అకాడమీ కూడా లేవు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఫస్ట్ anupublications చదవండి, ఫస్ట్ anupublication బుక్స్ చదవండి, తర్వాత మీరు టెక్స్ట్ బుక్స్కి వెళ్ళండి. అప్పుడు మీకు టెక్స్ట్ బుక్స్ ఈజీగా అర్థమవుతాయి. ఫస్ట్ టెక్స్ట్ బుక్స్కి వెళ్తే దాంట్లో ప్రయోగాలు రకరకాల ఇవి తెలుసు, రకరకాల చెత్త చెదారం అంతా ఉంటుంది మ్యాటర్. అవి ఏమొద్దు, మీరు ఫస్ట్ anupublication చదవండి, తర్వాత టెక్స్ట్ బుక్స్ చదవండి, మీకు అర్థమైపోతాయి. మేము ఎలా ఇచ్చామో ఏంటనేది రేపు మీకు ఎస్జిటి బుక్స్ కానీ ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటాయి మిత్రులారా. కాబట్టి మనకి ఇంగ్లీష్ మీడియం కూడా రెడీ అయినటువంటి బుక్స్, ఇంగ్లీష్ మీడియం కూడా రెడీ అయినటువంటి బుక్స్ ఎస్జిటి రెడీ అయిపోయినాయి, ఎస్జిటి రెడీ అయిపోయినాయి, English medium, SGT English medium. Next SA English medium, next maths English medium, next biology botany zoology English medium, next physical science English medium, SGT English medium, social English medium, maths English medium, biology English medium, physics English medium. ఈ 5 ఐటమ్స్ మీకు బహుశా ఒక 1 వీక్లో మీకు ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటిది మీకోసం నేను ఆహార్నిశలు మా టీము, నా యొక్క ఆధ్వర్యంలో మా టీము, మేము ఆహార్నిశలు కృషి చేస్తున్నాం. దీన్ని అర్థం చేసుకుని మీరు బాగుపడితే మాకు గుడ్ will, మంచి గుడ్ will వస్తుంది. మీరు బాగుపడాలి, తత్ఫలితంగా మీ పేరెంట్స్కి 4 మెతుకులు భోజనం పెట్టండి. అదేవిధంగా మీ భార్య బిడ్డలను చక్కగా చూసుకోండి. సమాజాన్ని ప్రభావితం చేయండి. ఒక మంచి the best టీచర్గా సమాజంలో మీరు ఒక స్థానం సంపాదించుకోండి. మన దాంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి బెస్ట్ టీచర్ అవార్డు రావాలి, జిల్లా లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ. ఆ విధంగా కష్టపడండి, ఆ విధంగా పైకి రండి. సో ఈ విధంగా రేపు మళ్ళీ టెస్టులు ఈరోజు క్లోజ్ అయిపోతున్నాయి. టెస్టులు ఈ రోజుతో మొత్తం పెండింగ్ మొత్తం అయిపోతున్నాయి. రేపటి నుంచి మీకు టెస్టులు ఏంటనేది మళ్ళీ చెప్తాను. ఎంతవరకు బాగా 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 చదవండి, బాగా రాయండి తెలుగు ఇవన్నీ కూడా. Thank you.